ప్రైవేట్ ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్ కార్మికులకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ బుధవారం తెలంగాణ ప్రైవేట్ ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్ నల్లగొండ మండల కమిటీ ఆధ్వర్యంలో నల్లగొండ మండల డిప్యూటీ తహసీల్దార్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రమాదవశాత్తు చనిపోయిన కార్మికునికి 6,30,000 నుండి 10 లక్షల రూపాయల వరకు పెంచాలని, అర్హత కలిగిన ప్రతి ఎలక్ట్రికల్ కార్మికునికి డబుల్ బెడ్రూమ్ ఇల్లును మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. నల్లగొండ మండల కేంద్రంలో ఎలక్ట్రికల్ యూనియన్ కార్యాలయం కొరకు 500 గజాల స్థలం అనువైన భవనం నిర్మించి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి వరికుప్పల హనుమంతు, యూనియన్ అధ్యక్షులు గుండా నాగయ్య, జనరల్ సెక్రటరీ బొజ్జా జానీ, కోశాధికారి ఎండి జహీర్, ముఖ్య నాయకులు రాచకొండ చంద్రశేఖర్, గోలి వెంకన్న, తన్ను పరశురాం, కుకుడాల సతీరెడ్డి, షేక్ జబ్బీర్, బుర్రి రవీందర్, షేక్ అబీ సయ్యద్ అఖిల్, కాజా సలీముద్దీన్, సముద్రాల శంకర్, పైల వెంకన్న, ఎండి అప్రోజ్, షేక్ నదీం తదితరులు ఎలక్ట్రికల్ సభ్యులు పాల్గొన్నారు.
గట్టి మాట్లాడే.
నల్గొండ ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ నుంచి రామకొండరెడ్డి ఆదేశాల మేరకు డిప్యూటీ ఎంఆర్ గారికి ఇలా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
నల్లగొండ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ యూనియన్ తరఫుకెళ్ళి మేము శ్యామ కొండలరెడ్డి ఆదేశాల మేరకు ఇలా డిప్యూటీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నల్లగొండలో మేము అనేక సమస్యలు ఎదుర్కోవడం జరుగుతున్నది. మాకు సొంత భవనం లేక, ఆఫీసు కార్యాలయం లేకుండా మాకు కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం.
नलगोंडे के डिप्टी एमआरओ साहब से मुलाकात की गई है। हमारे प्राइवेट इलेक्ट्रिकल के डिमांड्स रखे गए हैं उनके सामने। ये हमारे यूनियन के जितने भी मेंबर्स हैं इनके लिए डबल बेडरूम के घर के लिए मुताला किया गया है और जिनके जो है सो एक्सीडेंटल डेथ अगर इलेक्ट्रिशियन के लिए होती है, जिसको हमने मुतालबा किया है 6 लाख से 10 लाख के लिए और नेचुरल डेथ के लिए 1 लाख रुपए है, जिसको हमने जो है सो 5 लाख के लिए बढ़ाने के लिए कहा है। और हमारे यूनियन के लिए एक ऑफिस चाहिए जिसमें हमारे ट्रेनिंग भी हो और हमारे मेटर्निटी के लिए और जो लड़कियों की शादियों के लिए जो हमारे पास अमाउंट है वो 30,000 है, उसको बढ़ाकर 50,000 करने के लिए हमारे यूनियन के स्टेट प्रेसिडेंट की तरफ से जो हमारे को बताया गया रूल, उस हिसाब से हमने मुतालबा किया है। इसलिए हम सब यहाँ जमा हुए हैं। शुक्रिया, thanks.
Nalgonda మండల ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ సోదరులందరూ కలిసి హాజరయ్యి డిప్యూటీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంలో భాగంగా మాకు ఈ ఎలక్ట్రీషియన్లకు అందాల్సిన ప్రసూతి కానుక, మెటర్నిటీ బెనిఫిట్ మరియు 30,000 రూపాయల నుంచి 50,000 పెంచాలని, అర్హులైన ఎలక్ట్రీషియన్లందరికీ 2 పడకల గదుల డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు ఇవ్వగలని మరియు ఎలక్ట్రీషియన్లందరికీ తగిన ప్రోత్సాహం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు 5,000 రూపాయల 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతూ డిప్యూటీ ఎంఆర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.